అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు మంగళవారం అండి. సరుకులు కూడా మంగళవారం అయినా ముప్పై ఆరు వేలు దాకా మార్కెట్ యార్డ్కి రావడం జరిగింది. దాంట్లో పదిహేను వేలు పైన దగ్గర దగ్గరగా రావడం జరిగింది కొత్త మిర్చి సరుకులు. అటు ఏసీ మిర్చి సరుకులు కూడా ఇరవై వేలు దాకా అయితే రావడం జరిగింది. అటు కర్నూలు, ప్రకాశం, పల్నాడు. ఈరోజు మార్కెట్ యార్డ్లో కొన్ని షాపుల్లో కొన్ని మిర్చి రకాలు వీడియోలు తీయడం జరిగిందండి. రకాల వారీగా, క్వాలిటీల వారీగా కొంత కొత్త మిర్చి రకాలు కానీ దేశీ మిర్చి రకాలు కానీ చూద్దాం ధరలు ఏ విధంగా జరిగినాయి అనేది. డీడీ అండి, కర్నూలు డీడీ కొత్త మిర్చి బెస్ట్ క్వాలిటీ పద్నాలుగు వేల రూపాయలు జరిగిందండి ఈరోజు మన మార్కెట్లో గుంటూరు మిర్చి యార్డ్లో. బెస్ట్ క్వాలిటీ మిర్చి కర్నూలు డీడీ పద్నాలుగు వేల రూపాయలు. డీలక్స్ అయితే పదిహేను వేల రూపాయల దాకా జరుగుతుంది. క్వాలిటీ మిర్చి అయితే క్వాలిటీ ఉన్న మిర్చి కర్నూలు డీడీ తాళండి, కొత్త పంట కొత్త మిర్చి డీడీ తాలు మిర్చి ధర చూసుకుంటే ఆరు వేల ఐదు వందలు అండి. డాక్కాయ మెత్తకాయ కూడా తగులుతుంది, అక్కడక్కడ నల్లకాయ కూడా తగులుతుంది. ఈరోజు ఈ డీడీ తాలు మార్కెట్లో ఆరు వేల ఐదు వందల రూపాయలు అమ్మకం జరిగింది కర్నూలు డీడీ తాలు. తేజ అండి, డీలక్స్ మిర్చి, కొత్త మిర్చి, తేజ మిర్చి క్వాలిటీ ఉన్న మిర్చి అండి. క్వాలిటీ అంటే క్వాలిటీ బాగుంటే కనుక డీలక్స్ అంటారండి. క్వాలిటీ ఉన్న మిర్చి డీలక్స్ మిర్చి ధర చూసుకుంటే ఎక్కడన్నా చోట పదహారు వేల మూడు వందలు అండి. ఎక్కువగా అయితే పదిహేను వేల నుంచి పదిహేను వేల ఐదు వందల దాకా ఉన్నాయి. ఎక్కడన్నా ఒకచోట మాత్రం సూపర్ క్వాలిటీ ఉంటుంది. పదహారు నుంచి పదహారు వేల మూడు వందలు. మీకు కాయ చూస్తే అర్థమైపోవాలా. తేజ తాలండి, కొత్త మిర్చి తేజ తాలు మిర్చి ధర పదివేల రూపాయలు జరిగిందండి. మంచి రంగు తాలు బాగుండయి. డ్రై డ్రై అంటే ప్యాకింగ్ గరుకుతనం. పదివేల రూపాయలు అయితే ఈరోజు మార్కెట్లో అమ్మకం జరిగింది. తేజ తాలు కొత్త మిర్చి ధర పదివేల రూపాయలు జరిగిందండి ఈరోజు మార్కెట్లో. ఏసీ మిర్చి అండి, ఏసీ మిర్చి క్లాసిక్ అండి. మిర్చి రకం పేరు క్లాసిక్. క్వాలిటీ ప్రకారంగా మనం చూసుకుంటే బెస్ట్ క్వాలిటీ అండి, బెస్ట్ క్వాలిటీ మిర్చి. ధర చూసుకుంటే ఈరోజు మన గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్లో పదివేల రూపాయలు అయితే జరిగింది క్లాసిక్.
క్వాలిటీ ప్రకారంగా బాగుందండి క్లాసిక్ మిర్చి. ఏసీ మిర్చి అని మీరు చూసేది డబల్ ఫైవ్ త్రీ వన్ రకం సింజెంటా బ్యాడిగి. రకం వచ్చేసి Syngenta Byadgi double five three one best quality. మిర్చి ధర చూసుకుంటే పన్నెండు వేల రూపాయలు అయితే మార్కెట్లో అమ్మకం జరిగింది సింజెంటా బ్యాడిగి. క్వాలిటీ ప్రకారంగా బెస్ట్ క్వాలిటీ ఏసీ మిర్చి అండి. మీరు చూస్తే షార్క్ అండి, షార్క్ మిర్చి, ఏసీ మిర్చి షార్క్. క్వాలిటీ చూసుకుంటే డీలక్స్ అండి. డీలక్స్ డీలక్స్ అంటే మంచి నాణ్యమైన మిర్చి అని అర్థం అండి. డీలక్స్ అంటే కొంతమంది కర్నూలు రైతులు కన్ఫ్యూజ్ పడుతున్నారు డీలక్స్ అంటే. డీలక్స్ అంటే గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్లో మంచి నాణ్యమైన మిర్చి రకం అని అర్థం. పద్నాలుగు వేల ఐదు వందల రూపాయలు జరిగింది షార్క్ మిర్చి ధర. బెస్ట్ క్వాలిటీ అండి ఏసీ మిర్చి, బెస్ట్ క్వాలిటీ పదిహేను వేల ఐదు వందలు. తేజ అండి ఏసీ మిర్చి, తేజ బెస్ట్ క్వాలిటీ మిర్చి ధర చూసుకుంటే ఈరోజు మార్కెట్లో పది పదిహేను వేల ఐదు వందల రూపాయలు ఈరోజు మన గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్లో అమ్మకం జరిగింది. టూ జీరో ఫోర్ త్రీ అండి ఏసీ మిర్చి two zero four three light రంగు, సైజు ఉంది కానీ ఇప్పుడిప్పుడు తలపరండి. Best quality two zero four three కూడా బెస్ట్ క్వాలిటీ మిర్చి. ధర చూసుకుంటే ఈరోజు మార్కెట్లో పదకొండు వేల రూపాయలు అమ్మకం జరిగింది. క్వాలిటీ ప్రకారంగా అయితే బెస్ట్ క్వాలిటీ. రకం వచ్చేసి టూ జీరో ఫోర్ త్రీ ఏసీలో మిర్చి అండి, ఏసీలో స్టాక్ పెట్టిన మిర్చి. బుల్లెట్ మిర్చి అండి. మీరు చూస్తుంది రకం పేరు వచ్చేసి బుల్లెటు, ఏసీలో మిర్చి. క్వాలిటీ ప్రకారంగా చూసుకుంటే మీడియం బెస్ట్, మీడియం బెస్ట్ అంటే మీడియం మీద సైజు తక్కువ రంగు తక్కువ మీడియం, సైజు తక్కువైన రంగు ఉంటే మీడియం బెస్ట్. పదివేల ఐదు వందల రూపాయలు అమ్మకం జరిగిందండి. ఇప్పుడిప్పుడే ఏదైనా తలపర అనేది తిరుగుతున్నాయండి, సీడ్ రకాలకి తలపర తిరుగుతుంటాయి. త్రీ థర్టీ ఫోర్ అండి ఏసీ మిర్చి three thirty four medium best, medium best మిర్చి ధర పన్నెండు వేల ఐదు వందలు. ఏసీలో మిర్చి three thirty four medium best ధర చూసుకుంటే పన్నెండు వేల ఐదు వందల రూపాయలు అయితే మార్కెట్లో అమ్మకం జరిగింది. ఇవ్వండి రైతు సోదరుల కోసం కొన్ని మిర్చి రకాలు, వాటి ధరలు అయితే ఏసీ ధరలు కానీ కొత్త మిర్చి ధరలు కానీ ఈ విధంగా ఉన్నాయి.